అన్న అభిమానులు బాధపడతారన్న. అభిమానులు ముఖ్యంగా ఎన్టీ రామారావుని ఆదరించే ఆదరించే అభిమానులు గుండెల్లో ఉన్న ఎవరైనా కానీ బాధపడతారు. ఆయన ఇంకా సినిమాల్లో ఎన్టీఆర్, సీనియర్ ఎన్టీఆర్ ఎన్నాళ్ళు ఉండారు? డెబ్బై తొమ్మిది ఎనభై సంవత్సరాలు, ఎనభై ఐదు సంవత్సరాల దాకా ఉండారు. అదే వయసు దాకా జూనియర్ ఎన్టీఆర్ కూడా సినిమాల్లో ఉండాలి అనే ఆశ ప్రతి ఒక్కరికి ఉందన్న. అభిమానించే ప్రతి అభిమానికి రాజకీయాలు అంటావా, ఆ మూమెంట్ రావాలన్న, ఆ సిచ్యువేషన్ రావాలి. ఎప్పటికైనా తెలుగుదేశానికి ఒక గుండెకాయ లాంటి వాడు ఈ జూనియర్ ఎన్టీఆర్. రావచ్చు, టైం పట్టింది, కానీ ఇప్పుడైతే ఆలోచన లేదన్న చాలా మందికి.
అంటే అంటే చాలా మంది అభిమానులు కూడా రాజకీయాల్లోకి ఇప్పుడే రాబోతున్నారు, రంగప్రవేశం జరగబోతుంది, ఇప్పుడున్న రాజకీయ పరిస్థితుల్లో దిగితేనే మంచిది, రాబోయే రోజుల్లో ఖచ్చితంగా సీఎం అవుతాడని చెప్పి మాట్లాడుతున్నారు. అసలు ఎంతవరకు జరుగుతాయంటారు ఈ మాటలన్నీ?
అన్న ఇదంతా వైసీపీ వాళ్ళు, వైసీపీలో ఉన్న జూనియర్లు జూనియర్ ఎన్టీఆర్ని కొద్దిగా ఇబ్బంది పెట్టి అటు అభిమానులు, జూనియర్ ఎన్టీఆర్ అభిమానుల్లో ఒక ఒక ఆలోచన చేయడానికి తప్ప ఈ వేసే వేషాలన్నీ జూనియర్ ఎన్టీఆర్ గారికి లేదు, అటు టీడీపీకి లేదు, ఇటు వైసీపీ అయిన జగన్ గారికి కూడా ఆయన వస్తాడని లేదు. కాబట్టి జూనియర్ ఎన్టీఆర్ గారు ఇంకొక వందేళ్లు సినిమా ఫీల్డ్లోనే ఉండాలి. సంవత్సరానికి ఒక సినిమానే వస్తుంది, ఇంకా రెండు సినిమాలు జూనియర్ ఎన్టీఆర్ గారు తీయాలి అని అభిమానుల్లో ఉందన్న.
అయితే కొంతమంది టీడీపీ కార్యకర్తలు ఏం చెప్తున్నారంటే, గతంలో టీడీపీ కష్టాల్లో ఉండేటప్పుడు, అంటే చంద్రబాబు నాయుడు గారిని జైల్లో పెట్టినప్పుడు కానీ, నారా లోకేష్ గారిని, నారా భువనేశ్వరి గారిని అవమానించినప్పుడు, అసెంబ్లీ సాక్షిగా తిట్టినప్పుడు కానీ జూనియర్ ఎన్టీఆర్ ఎందుకు స్పందించలేదని చెప్పి చాలా మంది టీడీపీ కరడు కరడు కట్టిన కార్యకర్తలు మాట్లాడుతున్నారు. అంటే అక్కడ జూనియర్ ఎన్టీఆర్ గారు తప్పేమైనా ఉందంటారా స్పందించకపోవడం అనేది?
అన్న అది ఒక్కటి మాత్రం మరి ఏం జరిగిందో ఏంటనేది క్లారిటీగా మనకి తెలియదు అన్న. కానీ ఆ ఒక్క ఫీలింగ్ మాత్రం, ఆ యాభై రోజుల ఫీలింగ్ మాత్రం తెలుగుదేశం అభిమానించే వాళ్ళలో కానీ తెలుగుదేశం కార్యకర్తల్లో కానీ చాలా కనపడింది అన్న. జూనియర్ ఎన్టీఆర్ అభిమానుల్లో కూడా, తెలుగుదేశం పరంగా అభిమానించే వాళ్ళల్లో కూడా కొద్దిగా కనపడింది అన్న. మరి ఆయన ఎందుకు మాట్లాడలేదో ఏందనేది దాని గురించి కూడా క్లారిటీ ఇస్తాడు. దానికి రావాల్సిన టైం వచ్చినప్పుడు ఎందుకు రాలేదు ఏందనేది సమాధానం జూనియర్ ఎన్టీఆర్ దగ్గర ఉందని మేము ఆశపడుతున్నాం అన్న.
అంటే కష్టాల్లో ఉపయోగపడలేనోడు రేపు పొద్దున సుఖాల్లోకి వచ్చిన తర్వాత మన దగ్గరకు వచ్చి ఏం చేస్తాడని చెప్పి కొంతమంది విమర్శిస్తున్నారు. ఇది ఎంతవరకు కరెక్ట్ అంటారు? అంటే పార్టీ కష్టాల్లో ఉండేటప్పుడు ఆయన ఆదుకోలేదు అని చెప్పి మాట్లాడుతున్నారు కదా.
లేదన్న, కష్టాల్లో ఉన్నప్పుడు ఉండేదే కనపడకుండా ఉండేది ఎవరు? గుండెకాయ అన్నాను కదా ఫస్ట్. సేమ్ గుండెకాయ అంటే ఎవరంటే జూనియర్ ఎన్టీఆర్. ఆయన అవసరం టీడీపీకి ఉంది, టీడీపీ అవసరం ఆయనకి ఉంది. మన తెలుగు వాళ్ళకి, ముఖ్యంగా తెలుగు వాళ్ళకి ఒక రాజకీయ పరంగా ఆయన్ని చూడాల్సిన ఆశ చాలా మందిలో ఉంది. కానీ ఇప్పట్లో లేదన్న. రాజకీయం అంటేనే ఒక గందరగోళం, ఆ గందరగోళంలోకి ఆయన దిగకుండా ఉంటేనే మంచిదని చెప్పేసి ఉండాడు. మొన్న జరిగిన యాభై రోజులు దానికి కూడా ఆయన కంపల్సరిగా సన్ దాని సీన్ వచ్చినప్పుడు కంపల్సరిగా ఆ క్వశ్చన్కి ఆన్సర్ అనేది ఆయన చెప్పగలడు, జవాబు ఆయన దగ్గర ఉంది అని జూనియర్ ఎన్టీఆర్ ఫ్యాన్స్ అనుకుంటున్నారు అన్న.
అయితే ఒకనొక టైంలో ఆయన ఒకవేళ రాజకీయాల్లోకి వస్తే టీడీపీని అధిరోహించే బదులు దాని బదులు తెలంగాణలో కొత్త పార్టీ పెట్టచ్చు, ఆంధ్రాలో కొత్త పార్టీ పెట్టచ్చు, లేదంటే బీజేపీ తరఫున కూడా ఆయన అధ్యక్షుడిగా ఉండొచ్చు అని చెప్పి కొన్ని కొత్త వార్తలు వినపడుతున్నాయి. ఇది ఎంతవరకు సాధ్యం అవుతుందంటారు?
తెలంగాణలో టీడీపీ పార్టీ ఉందన్న, మీకు తెలుసో తెలీదో కానీ తెలంగాణ రాష్ట్రంలో టీడీపీ పార్టీ ఉంది. బతికిచ్చేది కూడా జూనియర్ ఎన్టీఆర్ అవ్వచ్చు, జూనియర్ ఎన్టీఆర్కి అవకాశం రావచ్చు, చెప్పలేమన్నా, సిచ్యువేషన్ బట్టి మారచ్చు అన్న. అది
ఫైనల్ గా జూనియర్ ఎన్టీఆర్ గారు రాజకీయాల్లోకి నిజంగా వస్తారంటారా? వస్తే ఎటువంటి పరిస్థితులు ఉంటాయంటారు?
చెప్పే కదన్నా, సీనియర్ ఎన్టీఆర్ గారు తొంభై ఐదు సంవత్సరం దాకా సినిమాలు తీశాడు. సేమ్ అదే సిచ్యువేషన్ జూనియర్ ఎన్టీఆర్ గారు కంటిన్యూ చేస్తాడు. రాజకీయాల్లోకి అడుగు పెట్టరు, ఆయన అభిమానుల్ని బాధ పెట్టడు. రావాల్సిన సిచ్యువేషన్, రావాల్సిన సన్నివేశం వస్తే ఆయన వచ్చి టీడీపీకి సపోర్ట్ చేస్తాడు తప్ప ఏ పార్టీకి వెళ్ళే అవకాశం అనేది లేదు.
ఆయన వస్తే టీడీపీలోనే ఉంటారంటారా?
ఆయన వస్తే టీడీపీ అన్న, టీడీపీకి గుండెకాయ్, గుండెకాయ్ టీడీపీకి.
రైట్.
ఓకేనా?